ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరికీ దసరా శుభాకాంక్షలు. యాక్చువల్గా దసరా 2వ తారీఖు అక్టోబరు 2025. అదే రోజున మన జాతి పిత మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు కూడా. కోఇన్సిడెన్స్ అనమాట, వెరీ రేర్గా జరుగుతాయి ఇలాంటివి. ఇప్పుడు నేను టొరంటోలో ఉన్నాను. ఇంచుమించుగా మధ్యాహ్నం 4 గంటలు అవుతుంది. టొరంటో సిటీకి సంబంధించిన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వ్యూని బ్యాక్గ్రౌండ్గా వచ్చేటట్టు వీడియో చేద్దామని ప్రయత్నించాను, కానీ నా వల్ల కాలేదు. దయచేసి క్షమించండి. ఎనీహౌ అమర్ పక్కన పెడతారు కాబట్టి దాన్ని చూడవచ్చు. ఈ వీడియో చేయడంలో ప్రధానమైనటువంటి ఉద్దేశము భారతదేశం యొక్క safety, security, sovereignty, integrity and development, ఈ 5 అంశాలని దృష్టిలో పెట్టుకొని చేస్తున్నటువంటి వీడియో. భారతదేశముకి సోవియట్ రష్యాకి 1960వ సంవత్సరం నుంచి చక్కటి సంబంధానుబంధాలు ఉన్నాయి. వాళ్ళు మనకి 1971లో జరిగినటువంటి ఇండో పాకిస్తాన్ యుద్ధంలో సహాయం చేశారు. 1998, 99లో జరిగిన కార్గిల్ యుద్ధంలోనూ సహాయం చేశారు. అఫ్కోర్స్ ఇజ్రాయలీస్ కూడా మనకు సహాయం చేశారు. సాఫ్ట్వేర్ ఇచ్చారు, హార్డ్వేర్ ఇచ్చారు, ట్రైనింగ్ ఇచ్చారు, ఇన్ఫర్మేషన్ కూడా మనకి గ్యాదర్ చేశారు. అమెరికా వాళ్ళు మనకి జీపీఎస్కి యాక్సెస్ ఇవ్వకపోయినప్పటికీ కూడాను వాళ్ళు యాక్సెస్ ఇచ్చి మనకు సహాయం చేశారు. వాళ్ళిద్దరికీ మనము ఈ దసరా సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇప్పుడు టాపిక్ ఏంటంటే, డొనాల్డ్ ట్రంప్ గారు మనల్ని అనేక రకాలుగా బెదిరించారు. మా దగ్గర నువ్వు షెల్ ఆయిల్ కొనుక్కోవాల్సిందే, నువ్వు S-400 systems Russia వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కుంటే నీ అంతు చూస్తాను, F-35 యుద్ధ విమానాలు కొనుక్కోకపోతే నీ సంగతి ఏందో తేలుస్తాను, నేను పాకిస్తాన్కి సపోర్టుగా ఉంటాను, టెర్రరిస్ట్ దేశం అయినప్పటికీ కూడా నేను సపోర్టుగా ఉంటాను, H-1B వీసాలకి సంబంధించినంత వరకు నేను తీసుకునే నిర్ణయాలు అనేటువంటిది మిమ్మల్ని అణగదొక్కడానికి మాత్రమే అనేటువంటి అనేకమైనటువంటి సందేశాలు, స్పీచ్లు ఇచ్చాడు. సంగతి సమాచారం అయిపోయింది, తీసేద్దాం. ఇప్పుడు మన భారత ప్రభుత్వము భారత సైన్యంలో ఒక భాగమైనటువంటి వైమానిక దళానికి 140 Su-57 యుద్ధ విమానాల్ని కొనడానికి కోసం అని చెప్పి ఒప్పందం చేసుకున్నారు. ఇది చాలా కీలకమైన ఒప్పందం అన్నమాట. మొన్న ఈ మధ్యనే జరిగిన ఒప్పందం అది. ఇది ఈ నెల 1, 2, 3 తారీఖుల్లో, 30, 31 తారీఖుల్లో షాంఘై కోఆపరేషన్ మీటింగ్ జరిగినప్పుడు మోడీ గారు, పుతిన్ గారు, జిన్పింగ్ గారు అందరూ కలిసినప్పుడు జరిగినటువంటి ఒప్పందం.
యాక్చువల్గా ఇంతకుముందు నుంచి కూడా మనకి సోవియట్ రష్యా వాళ్ళు అనేక రకాలైనటువంటి ఆయుధాలను ఇచ్చేవాళ్ళు. MiG-21, 23, MiG-25, MiG-27, MiG-29, ఇదంతా మిగ్ సిరీస్. 1963 దగ్గర నుంచి కూడాను ఈ మిగ్ సిరీస్కి సంబంధించిన యుద్ధ విమానాలని మనము హైదరాబాద్, బెంగళూరు, కోరాపుట్లో ఇంజిన్స్ ఇట్లాంటివన్నీ కూడా సమకూర్చుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఏమైందంటే ఆ MiG-21 విమానాలు ఏవైతే మన వైమానిక సైనిక దళంలో ఉన్నాయో వాటన్నిటినీ కూడాను తీసేస్తున్నారు, ఫేజ్ అవుట్ చేస్తున్నాం అన్నమాట. 1963 నుంచి 2025 వరకు సర్వ్ చేసేవి. కోర్స్ మధ్య మధ్యలో చాలా ఆల్టరేషన్స్ అవి మాడిఫై చేసుకుంటూ వచ్చాము. బట్ అయినప్పటికీ కూడాను బాగా ఓల్డ్ అయిపోయింది కాబట్టి రష్యా వాళ్ళు కూడా నా యుద్ధ విమానాలు తయారు చేయడం అనేది ఎప్పుడో మానేశారు కాబట్టి మనకి స్పేర్ పార్ట్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కష్టం అవుతుంది కాబట్టి మనం కూడా ఫేజ్ అవుట్ చేసాం. మరి మనకి ఉన్నటువంటి వేరే యుద్ధ విమానాలు ఏమిటి? మనకి జగువార్స్ ఉన్నాయి, ఫ్రాన్స్ దగ్గర నుంచి కొనుక్కున్న మిరేజ్ 2000s ఉన్నాయి, రాఫెల్ యుద్ధ విమానాలు మొన్న ఈ మధ్యనే వచ్చాయి. ఇప్పుడు మన వైమానిక దళానికి అవసరమైనటువంటి యుద్ధ విమానాలు ఏమిటి అని కనుక ఆలోచిస్తే, ట్రంప్ గారు F-35 కొనుక్కోకపోతే మీ అంతు చూస్తాను, మీ సంగతి ఏందో తెలుస్తానన్నాడు. తల వంచాల్సినటువంటి పని లేదు. రాఫెల్ వాళ్ళు కూడా మొదట్లో కొంచెం తల ఎగరేసినప్పటికీ మేము సోర్స్ కోడ్ ఇవ్వము, డ్రాయింగ్స్ అండ్ డిజైన్స్ ఇవ్వము, టెక్నాలజీని మీకు ట్రాన్స్ఫర్ చేయము అని చెప్పినప్పటికీ ఇప్పుడు వాళ్ళు కూడా దానికి వచ్చి టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేయడానికి కూడా ఒప్పుకున్నారు. మంచిదే కదా. ఇప్పుడు సోవియట్ రష్యా వాళ్ళు ముందుకు వచ్చి, అంటే మొదటి నుంచి వాళ్ళు మనకు ఉన్నారనుకోండి, ఇప్పుడు కొత్తగా వచ్చేదంటే ఏం లేదు, కానీ మనం వాళ్ళకి చేతులు జోడించి ఈ దసరా సందర్భంగా శుభాకాంక్షలు చెప్పుకోవాలి, ధన్యవాదాలు కూడా చెప్పుకోవాలి. Su-57 అనేటువంటిది స్టెల్త్ ఫైటర్, 5వ జనరేషన్ స్టెల్త్ ఫైటర్. అది F-35కి సమానంగా ఉంటుంది. కానీ మనకు వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే కాస్ట్ వైజ్ చాలా తక్కువ. అంటే F-35 కొనాలి అనేసి అనుకుంటే 100 కోట్లు అవుతుంది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అదే మీరు Su-57 కనుక్కుంటే అది మనకి 50 కోట్లకి వస్తుంది. మీరే ఆలోచించుకోండి ఏది బెటర్. మొన్న మధ్య ఒకసారి F-35 అనేటువంటిది సైనిక విన్యాసాలు చేస్తూ బ్రిటిష్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించింది ఒకటి మన ట్రివేండ్రంలోనో కొచ్చిన్లోనో 1.5 మంత్ ఉండి సంగతి సమాచారం చేసి చివరికి దాన్ని మొక్కల కింద విడగొట్టి, అంటే ఇంజన్కి ఇంజను, వింగ్స్కి వింగ్స్, టైల్ వింగ్కి టైల్ వింగ్ అన్నీ కూడా డిస్మాంటిల్ చేసి వాళ్ళ C3నో C-130నో ఉండాలి అది ఆ ఎయిర్ క్రాఫ్ట్లో తీసుకెళ్ళిపోయారు. తెలిసిందే, చూసాము, తెలియని వాళ్ళకి తెలియాలి కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు ఈ Sukhoi 57 అనేటువంటిది 140 యుద్ధ విమానాలు క్వాడ్రన్స్ అనమాట. అంటే 140 అంటే ఒక్కొక్క క్వాడ్రన్లో మహా ఉంటే 15 నుంచి 20 వరకు ఉంటాయి. దాన్ని బట్టి ఒక 7-8 క్వాడ్రన్స్ అవుతాయి.
అవి మనం బెంగళూరులోనే మనకున్నటువంటి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ ఫెసిలిటీస్లోనే తయారు చేసేటువంటి ఒప్పందం. అంతకంటే మనం ఎక్కువ కనుక తయారు కనుక చేసినట్లయితే రష్యా వాళ్ళకి మనం ఎంతో కొంత రాయల్టీ పే చేసి వేరే దేశాలకు కూడా అమ్ముకోవచ్చు. దాని గురించి నాకు ఇంకా క్లియర్గా బ్లూ ప్రింట్ అంటూ తెలియలేదు, తెలియాలని కూడా నేను అనుకోవడం లేదు. ఎందుకంటే దేశ రక్షణకు సంబంధించిన వ్యవహారాల్లో టాప్ లెవెల్లో ఉండేటువంటి రాష్ట్రపతి గారికి, మోడీ గారికి, రక్షణ మంత్రికి, సైనికాధికారులకి, అందులో కూడా టాప్ మోస్ట్ సైనికాధికారులకి, అజిత్ దోవల్ గారికి, ఇట్లాంటి వాళ్ళకి తెలిస్తే సరిపోతుంది. వాళ్ళు వార్ రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటే సరిపోతుంది, నీకు నాకు తెలియాల్సిన పని లేదు. ఎనీహౌ 140 యుద్ధ విమానాలు భారతదేశంలోనే Su-57 తయారు చేస్తున్నారు. వాళ్ళు మనకు టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేస్తారు, సోర్స్ కోడ్ ఇస్తారు, మనమే తయారు చేసుకుంటాం. మనకు వచ్చేటువంటి పెద్ద లాభం ఏంటంటే ఖర్చు తక్కువలో వస్తుంది, మన దేశంలోనే తయారు చేసుకుంటున్నాం కాబట్టి మన హెచ్ఏఎల్లో ఉండే ఫెసిలిటీస్ని ఉపయోగించుకోవచ్చు, మన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మన ఆర్మీ స్ట్రెంగ్తన్ అవుతుంది. ఈ యుద్ధ విమానాల్లో మనం ఇప్పటి వరకు తయారు చేసుకున్నటువంటి ఆకాష్ కానీ, బ్రహ్మోస్ కానీ, ఫ్యూచర్లో రాబోయేటువంటి అగ్ని 5, అగ్ని 6 లాంటి మిజైల్స్ని కానీ, లేదంటే పినాకిని లాంటి వేరే మిజైల్స్ని కానీ, వేటినైనా సరే ఈ యుద్ధ విమానాలకి అటాచ్ చేసి మనం వాడుకోవచ్చు. అదేంటంటే ఎయిర్ టు ఎయిర్ కావచ్చు, ఎయిర్ టు ల్యాండ్ కావచ్చు, ఎయిర్ టు సీ కావచ్చు, సీ టు ఎయిర్ కావచ్చు. అనేక రకాలైనటువంటి అవసరాలు తీర్చడానికి ఈ Su-57, SU అంటే Sukhoi, Sukhoi 57 అనేటువంటి యుద్ధ విమానం మనకు బాగా ఉపయోగపడుతుంది. ఈ సంవత్సరము ప్రత్యేకించి దసరా సందర్భంగా మనకు వచ్చినటువంటి ఒక గొప్ప శుభవార్త అన్నమాట. ఈ 140 యుద్ధ విమానాలు అనేటువంటిది హైదరాబాద్, బెంగళూరులో తయారు చేస్తారు. దానికి సంబంధించిన ఇంజిన్స్ వారి కోరాపుట్లో తయారు చేస్తారు, లేదంటే సోవియట్ రష్యాలో తయారు చేసి ఇక్కడ తీసుకొస్తారు, మనకి ఇంకా తెలియదు. దీనికి సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్స్ అన్నీ కూడా నార్మల్గా ఇప్పుడు హైదరాబాద్లోనే తయారు చేస్తారు. కోరాపుట్లోనేమో ఇంజిన్స్ ఉంటాయి, బెంగళూరులోనేమో అసెంబుల్ చేస్తారు, టెస్ట్ చేస్తారు. ఇంతకుముందు బెంగళూరుకి ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ అనేది యాక్చువల్గా హిందుస్థాన్ ఏరోనాటిక్స్ వాళ్ళది. ఇప్పుడంటే కొత్త ఎయిర్పోర్ట్ కెంపగౌడ కట్టారు, కానీ అంతకుముందు బెంగళూరు ఎయిర్పోర్ట్ అంటే హెచ్ఏఎల్ వాళ్ళది అనమాట. ఇది ప్రజలు తెలుసుకోవాలి. ఇది ఒక మంచి శుభ పరిణామము. 2025వ సంవత్సరంలో మోడీ గారి నేతృత్వంలో జరిగినటువంటి ఒక చక్కటి శుభ పరిణామము. మోడీ గారు, ట్రంప్ గారు మనల్ని ఎంత చేటి బెదిరించినప్పటికీ, ఎన్ని ఆంక్షలు పెట్టినప్పటికీ తల దించకుండా మన అవసరాలని, మన దేశ రక్షణ కోసము, safety, security, sovereignty, integrity and development కోసము చేస్తున్నటువంటి ప్రయత్నాలలో చక్కటి ప్రయత్నం అన్నమాట. మన షాంఘాయ్ మీటింగ్లోనే తర్వాత ఇది డిసైడ్ అయింది.
ఇంకెంతకంటే చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. ఇది ఒక చాలా చక్కటి అవకాశము. అలాగే MiG-21 phase out చేస్తున్నారు. MiG-23, 25, 27 కూడా ఫేజ్ అవుట్ చేస్తారు. 29 ఒకటే ఉంటుంది. దాంతోపాటు మనకి రఫేల్ యుద్ధ విమానాలు ఉన్నాయి, జగువార్ యుద్ధ విమానాలు ఉన్నాయి, మిరేజ్ 2000 యుద్ధ విమానాలు ఉన్నాయి. ఇప్పుడు మన ఆయుధ సంపత్తిలో బ్రహ్మోస్ ఉంది, అగ్ని 1, 2, 3, 4, 5 ఉంది, అగ్ని 6ని డెవలప్ చేస్తున్నాము. అదేవిధంగా వేరే రకాలైన మిజైల్స్ ఉన్నాయి. ఇవన్నీ కాకుండా మనకి లేజర్ గన్స్ కూడా ఉన్నాయి. రక్షణ వ్యవస్థకు సంబంధించిన వాటిల్లో మనకి యుద్ధ ట్యాంకులు ఎన్ని ఉన్నాయి, విమానాలు ఎన్ని ఉన్నాయి, మన సైన్యం ఎంత ఎంత కూడాను సామాన్య మానవులు తెలుసుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడాను రహస్యాలు అన్నమాట. ఇవి రహస్యాల్ని కేవలం ఢిల్లీలో ఉండే వార్ రూమ్లో ఆ నలుగురు ఐదుగురు కూర్చొని డిసైడ్ చేయాలి, కానీ ఎవరు పడితే వాళ్ళు డిసైడ్ చేసేయండి కాదు. ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్ నుంచి ఢిల్లీ చూడడానికి కనుక వెళ్తే ఈసారి మీరు చూడండి, ఢిల్లీలో మీకు సౌత్ బ్లాక్ అని ఉంటుంది. సౌత్ బ్లాక్ పక్కనే మీకు ఒక యుద్ధ విమానం కూడా పెట్టి కనపడుతుంది అనమాట. అది ఎయిర్ ఫోర్స్ వాళ్ళ హెడ్ క్వార్టర్స్. దానికి ఆపోజిట్లోనే ఉద్యోగ భవన్ అనేటువంటిది ఉంటుంది. ఈసారి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా చూడండి, మీకు ఆ యుద్ధ విమానం కూడాను కనపడుతుంది. సో ఒక్కసారి Su-57 మన వైమానిక దళంలో కనుక చేరాయి అంటే మనందరం కూడా గుండె మీద చేసుకొని నిద్రపోవచ్చు. చక్కటి బ్రహ్మాండమైన దసరా పండగల్ని మనం జరుపుకోవచ్చు. ఖర్చు కూడా ఎంత అవుతుందో చెప్పాను కదా. F-35 కనుక కొన్నట్టు కనుక అయితే 100 రూపాయలు అయితే, Su-57 దానికి సరి సమానమైనటువంటిది మన అవసరాలకు బాగా సరిపోయేటువంటిది 50-60 రూపాయలుగా మనకు వస్తుంది. చూసారా ఎంత అడ్వాంటేజ్ ఉంటుందో. నేను అంత టెక్నికల్ ఎక్స్పర్ట్ కాదు, కానీ out of my own interest నేను ప్రపంచంలో ఎవరెవరి దగ్గర ఏ రకమైన యుద్ధ విమానాలు ఉన్నాయి, గ్లోబల్ పాలిటిక్స్ ఎలా ఉంటాయి, ఏది కొంటే బాగుంటుంది, ఏది కొనకపోతే బాగుంటుంది చూస్తూ ఉంటాను. ఇది ఎప్పటి నుంచి మొదలుపెట్టానంటే నేను బుఫోర్ గన్స్కి సంబంధించిన ఇష్యూ వచ్చిన దగ్గర నుంచి మొదలుపెట్టాను. మా ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు కూడాను చాలామంది మిలిటరీలో పనిచేస్తున్నారు కాబట్టి ఆ ఇన్స్పిరేషన్ వచ్చిందన్నమాట. ప్రత్యేకించి చెప్పుకోదగ్గ వ్యక్తి అనేసి అంటే మేజర్ జనరల్ పిసి రెడ్డి అని, పి చంద్రశేఖర్ రెడ్డి అంటారు ఆయన. 1971లో ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగినప్పుడు 6th mountain బెటాలియన్ని ఆయనే లీడ్ చేశారు. ఇంకా నేను 72 రిటైర్ అయిపోతున్నాను, ఏమైనా సరే నేను ఏదో ఒక యుద్ధంలో పాల్గొనాల్సిందే అని తన హయ్యర్ అఫీషియల్స్ని ఒప్పించి మెప్పించి ఆ యుద్ధంలో ఉన్నాడు. 6th mountain battalion major general PC Reddy, ఎవరైనా వెతుక్కోండి కాబట్టి.
సో ఇదండి Sukhoi 57కి సంబంధించినటువంటి విశేషాలు, రెండింటి comparison, cost, necessity, etcetera etcetera. మీకు ఏదైనా సందేహాలు కనుక ఉన్నట్టు కనుక అయినట్లయితే కింద కామెంట్స్ రూపంలో చక్కటి కామెంట్స్ పెట్టండి. నా నెంబర్ కూడా చెప్తున్నాను, నోట్ చేసుకోండి. 9440169525. మళ్ళీ చెప్తాను, 9440169525. చక్కటి కామెంట్స్ పెట్టండి. తెలుసు కానీ తెలియక కానీ నేను ఏదైనా తప్పు మాట్లాడుంటే దయచేసి నన్ను క్షమించండి, ఎంకరేజ్ చేయండి. యాజ్ ఆన్ టుడే 1,34,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మళ్ళీ 2-3 నెలల నుంచే నేను తిరిగి వీడియోలు చేయడం అనేటువంటిది కొంచెం ఎక్కువగా మొదలుపెట్టాను. ఇప్పుడు కెనడాలో ఉన్నాను, మోస్ట్ ప్రాబ్లీ ఇంకొక 2 మంత్స్ ఇక్కడే ఉంటాను. అయినా కానీ రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. జై హింద్.